రాజకీయ పార్టీకి భగవద్గీతతో సమానం, అది ఒక ఖురాన్తో సమానం, ఒక బైబిల్తో సమానం. అది అంటే ఇచ్చిన హామీలు తప్పకుండా అమలు చేయాలి. ఏమిచ్చినా మేము? ఓ తెలంగాణ తల్లులారా, తల్లులారా, మీ పిల్లలకు మీ మీద భారం పడకుండా నౌకరు ఇచ్చేంత వరకు వాళ్ళు చదువుకోవడానికి మూడు వేల నూట పదహారు రూపాయలు భృతి ఇస్తా అని చెప్పిండు. యాదుకుందా? నిరుద్యోగ భృతి దాని పేరు. తెలంగాణ రైతులారా, లక్ష రూపాయలు రుణమాఫీ ఎట్ ఎ టైం చేస్తా అని చెప్పిండా లేదా ముఖ్యమంత్రి? చెప్పిండా లేదా? ఇంకా అనేక హామీలు ఉన్నాయి. కానీ ఆయన మాట మాట్లాడితే ధనిక రాష్ట్రం అని చెప్పిండు, సంపదకు కొదవలేని రాష్ట్రం అని చెప్పిండు, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని చెప్పిండు, అన్నిట్లో నంబర్ వన్ రాష్ట్రం అని చెప్పిండు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల పరిపాలన కంటే కూడా నా పరిపాలన నంబర్ వన్ అని చెప్పిండు. గా ముఖ్యమంత్రి నాలుగున్నర సంవత్సరాలు గడిచినప్పటికీ రైతు రుణమాఫీ అమలు కాలేదు. డబ్బులు లేకనా, ఇష్టం లేకనా? డబ్బులు లేక. జీతభత్యాలు కూడా చివరికి ఒక వారం కొన్ని జిల్లాలు, ఒక వారం కొన్ని జిల్లాలు జీతాలు ఇచ్చిన వాస్తవం కదా. జీతాలు ఫస్ట్ వారంలోనే ఇవ్వాలని రూల్ ఏమైనా ఉందా అన్నాడు. అనేక మాటలు మాట్లాడి దాని జోలికి పోతాడు. నిరుద్యోగ భృతి అయితే ఇయ్యలే. చివరికి చివరికి ఊళ్ళలోకి పోతే రైతులు రాణించట్లేరని చెప్పి నీ రింగ్ రోడ్ అమ్ముకుంటే వచ్చిన పైసలు ఎప్పుడో వేసే పాప రింగ్ రోడ్ రెండు ఏడు వేల ఆరు వందల కోట్లకు ఏడు వేల ఎనిమిది వందల కోట్లకు అమ్మిండు. వంద కోట్లకు ఎకరం అని చెప్పి ఓ టీవీలలో ఫ్లాష్ న్యూస్ వంద కోట్లకు ఎకరం అని ఆర్టిఫిషియల్గా హైప్ చేసి అక్కడ అమ్మిన భూమి పైసలు తీసుకుపోయి జమ చేస్తే వడ్డీకే సరిపోయిన తప్ప అసలు తేలిన మాట వాస్తవమా కాదా? నేను అడుగుతున్నా, నా మీద స్టేట్మెంట్ ఇప్పిస్తాను రేవంత్ రెడ్డికి. నేను ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా, ఒకవేళ కనుక మీరు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఎట్ టైం కనుక అమలు చేస్తే రాజకీయాల నుంచి శాశ్వతం తప్పుకుంటా అంటున్నాను. పెట్టుకున్నావా? హ్యాబిట్ చౌరస్తాలో చర్చ, ఎక్కడంటే అక్కడ చర్చ పెడుతున్నా. ప్రతి మహిళకి నలభై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడానికే ఎలకల పడ్డ ఆనాటి ప్రభుత్వం అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఒక నెల పెన్షన్ ఇవ్వకపోతుండే, ఈ నెల పెన్షన్ రెండు నెలలకు వస్తుండే. మరి వారేమో నాకు తెలిసి ఆడబిడ్డల సంఖ్య ఈ రాష్ట్రంలో జనాభా నాలుగు కోట్ల పైచిలకే, నాలుగు కోట్ల పైచిలకే. ఇప్పుడు రెండు వేల పదకొండు ప్రకారంగానే త్రీ పాయింట్ సెవెన్ క్రోర్స్, ఇవాళ నాలుగున్నర కోట్లుందో ఐదు కోట్లుందో. మరి దాంట్లో చిన్నపిల్లలు వదిలిపెడితే ఒక కోటి యాభై లక్షల మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడబిడ్డలకు నెల నెల ఇట్లా జీతంలో కింద పోనాడు. ఇచ్చినాడు ఎక్కడైనా మహేందర్ రెడ్డి సార్?